మై విలేజ్ షో టీం తో రామన్న మాట ముచ్చట. మై విలేజ్ షో టీం తో రామన్న మాట ముచ్చట. అందరూ ఓట్ల కోసం ఆగం ఆగం అవుతుంటే ఇంత ప్రశాంతంగా పొలాల పొంటి తిరుగుతూ బువ్వ కూర అడ్డుకుంటూ జరిగిన అభివృద్ధి గురించి మాట్లాడుతూ గంగవ్వతో మాట్లాడిస్తూ ప్రశాంతమైన వాతావరణంలో రైతు ప్రభుత్వం అనే సందేశాన్ని రైతు బతుకు రాజును చేసిన పచ్చని పొలాల్లో కేటీఆర్ అన్న కనిపించడం అద్భుతమైన సందేశాన్ని అందించారు. ఇంత ప్రశాంతంగా పొలాల మధ్య కనిపిస్తే వచ్చే హాట్రిక్ ప్రభుత్వం పైన ఎంత క్లారిటీ ఉందో అర్థం అవుతుంది. ఇది ఎన్నికల సమయం కాబట్టి చాలామంది చాలా రకాలుగా మాట్లాడతారు. చేసిన అభివృద్ధిని చెప్పుకుంటూ మనం మాట్లాడతాము. ఏదేమైనా కేటీఆర్ అన్న ఇలా కనపడటం మాత్రం ఇప్పటివరకు మొత్తం సీట్లు కేటాయించని ప్రతిపక్షాలకు మాత్రం టెన్షన్. కళ్ళెం నవీన్ రెడ్డి, కామారెడ్డి.